రూల్ బుక్ ఏం చెప్తుంది? టెన్ పర్సెంట్ ఉండాలి. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నానండి, నేను ఎమ్మెల్యేగా గెలవకపోతే నేను హౌస్కి రావాలనుకుంటే ఎట్లా అండి? ఇప్పుడు ఒక్క ఓటుతో ఓడిపోయినా ఓటమియే, ఒక ఓటుతో గెలిచినా గెలుస్తామే. ప్రజలు నిర్ణయిస్తారు. That is the beauty of democracy. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారు ఓడిపోయారు, నేను అసెంబ్లీకి రావాలని అంటే నాకు ఇంత పర్సంటేజ్ ఓటింగ్ వచ్చింది, ఫార్టీ పర్సెంట్ ఓట్లు నాకు వచ్చింది, నేను హౌస్లోకి వస్తాను, అసెంబ్లీలోకి వచ్చి కూర్చుంటానంటే ఎట్లా అవుతుందండి ఇది? ఒక సిస్టమ్ ఉంది డెమోక్రసీలో, ఆ సిస్టమ్ మనం అందరం పాటించాలి కదా.
సార్, రాష్ట్రానికి ఆదాయం రావట్లేదు, అమరావతి పేరు మీద అప్పులు చేస్తున్నారు మీరు అంటున్నారు.
రాష్ట్రానికి ఆదాయం రావట్లేదని ఆయనకి ఎవరు చెప్పారండి? ఏ కళ కలలు కంటున్నాడు ఆయన? ఏ ఆత్మ చెప్పిందో మరి ఆయన? ఎందుకంటే ఆయనకు ఆత్మలతో మాడతాం బాగా ఇష్టం స్వామి. రాత్రి ఒక ఆత్మతో మాడతాడు, పొద్దున ఒక నిర్ణయం తీసుకుంటాడు. రాష్ట్రం వాళ్ళు చేసిన విధ్వంసం వల్ల ఆదాయం పడిపోయింది. దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారులు మేము పెట్టాం. ఈరోజు ఆదాయం పెరుగుతుంది, వన్ బై వన్ సెట్ చేసుకుంటా మేము వస్తున్నాం. అమరావతి వన్స్ అగైన్ నేను చెప్తున్నా, it is a self financing project. కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు అమరావతికి నిధులు కేటాయించింది. ఆ నిధులు మేము ఖర్చు పెడుతున్నాం. దానిపైన ఉన్న ఇంట్రెస్ట్ కానీ టర్మ్ పేమెంట్ కానీ అది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. పోలవరం ప్రాజెక్ట్కి నిధులు ఈరోజు మంజూరైన. అంతెందుకండి, ఎన్నికల ముందల విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది అవుతుంది అవుతుందని చెప్పిన వాళ్ళు వైకాపా నాయకులు. ఈరోజు కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా పోరాడి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ జరగకుండా చేసుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. పదమూడు వేల కోట్ల రూపాయలండి కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల కోట్ల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు, రెండు జోడించుకుని విశాఖ ఉక్కుని మేము కాపాడుకున్నాం. మరి దాని గురించి మాట్లాడమనండి.
సార్, ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్డు ఎప్పుడు టెండర్ పిలిచే అవకాశం ఉంది?
అది మంత్రి నారాయణ గారు సమాధానం చెప్తారు, నాకు అంత ఐడియా లేదమ్మా.
సార్, మూడు రాజధానుల గురించి సార్ మూడు రాజధానుల గురించి ఇటీవల వైసీపీ నేతల వ్యాఖ్యలు ఎలా చూస్తారు సార్?
సార్,
అప్పుడు ఆ స్టాండ్ ప్రకారం అలా మాట్లాడాల్సి వచ్చింది, ఇప్పుడు ఆలోచిస్తాం అంటున్నారు.
అంటే ముందర జగన్మోహన్ రెడ్డి గారికి సబ్జెక్ట్ మీద క్లారిటీ ఉంటే బాగుంటుంది కదా. మీడియా మిత్రులు వెళ్ళినప్పుడు అడగాల్సింది ఆయన స్టాండ్ ఏంటో అమరావతి పైన. అంటే ఒక రాజధాని కట్టుబడి ఉన్నాడా లేదంటే మూడు ముక్కలు ఆటలాడుతున్నారా అనేది ఆయన సూటిగా ప్రశ్నించాడు.
బొత్స సత్యనారాయణ గారు ఆలోచించి నిర్ణయం తీసుకుని మళ్ళీ మీడియా ముందుకు వస్తాం.
పాపం ఆయన చేతుల్లో ఏముందబ్బా, ఆయన చేతిలో ఏమైనా ఉందా? అక్కడ సజ్జల స్క్రిప్ట్ పంపిస్తే ఈయన చదువుతాడు కౌన్సిల్లో కూర్చుని, అంతే కదా జరిగేది.
సార్, ఏపీఎంసీ మెడికల్ స్టూడెంట్స్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు సార్. దాని మీద మీరు మిమ్మల్ని కూడా కొంత కలిసినట్టు సమాచారం ఉంది. ఏ ఎన్ఎంసీ రూల్స్ ప్రకారం ఏపీఎంసీలో గైడ్లైన్స్ చేయకుండా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు sir.
No no we are following N M C rules, we are strictly following N M C rules.
ఒకటి Covid
And పక్క రాష్ట్రాల్లో ఏదైతే ఫాలో అయ్యారో అదే ఫాలో అవుతాడు. We are not going to break rules.
అంటే Covid Covid సెక్షన్లో సార్ సర్టిఫికేట్ ఇచ్చారు సార్.
ఎన్ఎంసీ రూల్స్ లేదు, నో నో ఎన్ఎంసీలో లేదు, అది మీరు తీసుకురండి. నాకున్న అవగాహన మేరకు స్ట్రిక్ట్గా, ఎందుకంటే నేను కొంచెం సబ్జెక్ట్ చదివాను, నాకు లేదు, నాకున్న ఇన్ఫర్మేషన్ రాంగ్ అవుతే మీరు నన్ను అది డీటెయిల్స్ ఇవ్వండి. బట్ నాకున్న సమాచారం మేరకు I have check, we are following N M C guidelines.
అంటే పక్క రాష్ట్రాల్లో ఇచ్చారు సార్ కాంపన్సేషన్ సర్టిఫికేట్.
లేదమ్మా, రాలేదు, అది ఇష్యూ అయింది, కోర్టుకి వెళ్ళింది, అది ఆ డీటెయిల్స్ ఉంది, నాకు ఐడియా ఉందమ్మా.
ఎప్పటికీ అయింది సార్ అది?
మీరు అది కోర్టు కోర్టుని అడగాలి సార్.
సార్, గవర్నర్ ప్రసంగంలో కూడా
సార్ ఎనిమిది నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు స్టూడెంట్స్, ఎనిమిది నెలల నుంచి students.
అమ్మా I Understand అమ్మా, ఇది కొత్త ఇష్యూ కాదు, ఇది నడుస్తుంది, నలుగుతున్న issue. But NMC guidelines నేను ఫాలో అవ్వాలి. I'm duty bound by certain guidelines.
లేదు సార్, ఎన్ఎంసీ వచ్చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తాం, పక్క రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోండి, మీరు వన్ ఇయర్ హౌస్ సర్జన్ చేసేసి మీకు అక్కడే ఉండి అంటారు.
అది నేను
మన ప్రభుత్వం ఏమో ఇక్కడికి ప్రజలను కానీ కంపెనీలు కానీ ఆహ్వానిస్తుంది కొంతమంది అందరినీ. ఇలాంటప్పుడు పక్క రాష్ట్రాలకి మెడికల్ స్టూడెంట్లు వెళ్తే మనకి ఇబ్బంది కదా sir.
sir let me follow the rules, the guidelines laid down. Court కూడా క్లారిటీ ఇచ్చిందా then I can take up అమ్మా. అంతేగాని చట్టాన్ని ఉల్లంఘించే అలవాటు నాకు లేదు. Want be very clear
sir గవర్నర్తో కూడా అబద్ధాలు చెప్పించారు చట్టసభలో అనేది జగన్ చేస్తున్న కామెంట్.
అమ్మా. మీరు గమనిస్తే వాస్తవాలే గవర్నర్ గారు పలికారు, చాలా క్లారిటీగా ఉంది. స్పీచ్ పైన కూడా కౌన్సిల్లో వాళ్ళు దుష్ప్రచారం చేయాలని ప్రయత్నించినప్పుడు నేను చాలా స్పష్టంగా చదివి చెప్పాను. దాని తర్వాత నన్ను సోషల్ మీడియాలో కూడా పెట్టి ఉద్యోగాలు ఇవ్వలేదు అని ట్రోల్ కూడా చేశారు. But I stand by my word. అవాస్తవాలు చెప్తే మాకు అలవాటు లేదు. ఏముంది దాంట్లో చాలా స్పష్టంగా ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి, దీని ద్వారా ఇంత ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి అని చాలా స్పష్టంగా పేర్కొన్నాం. దాన్ని మేము కట్టుబడినాం.
టోటల్గా ఆయన ప్రెస్ మీట్ సారాంశం మొత్తం సార్, గత ఎన్నికల ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. ఇప్పుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని తీసుకొస్తూ సూపర్ సిక్స్లో కాకుండా నూట నలభై మూడు హామీలు ఉన్నాయి, ఆ ప్రస్తావన బడ్జెట్లో లేవు అనేది ప్రధానం.
సార్ ఒక మాట అడుగుతున్నా, సిపిఎస్ ఆయన ఎందుకు రద్దు చేయలేదండి? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నారు, సొంత బినామీలు పెట్టుకుని అడ్డగోలుగా మద్యం పైన డబ్బులు సంపాదించాడు, అవునా కదా? ఓకే, సూటిగా ప్రశ్నిస్తున్నా, సొంత బిడ్డలపైన ప్రమాణం చేయమనండి ఆయన అవినీతి చేయలేదని. మద్యంలో సొంత బిడ్డలపైన ప్రమాణం చేయమనండి, మద్యంలో నేను అవినీతి చేయలేదని. Will accept. Jaganmohan Reddy గారు ఛాలెంజ్ చేస్తున్నాను, ప్రమాణం చేయమనండి. అరే ఆయన హామీలు నిలబెట్టుకుని మమ్మల్ని ప్రశ్నిస్తాడు ఆయన. ఫస్ట్ పెన్షన్, మేము ఇరవై లక్షల ఉద్యోగాలు ఫస్ట్ మీరు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీరు చూస్తే బాబు సూపర్ సిక్స్లో మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు చాలా స్పష్టంగా ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో అని చెప్పాం. మేము ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చాం, ఇంకా తీసుకొస్తాం. నంబర్ నంబర్ టూ, టెట్ నిర్వహించాం. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి గల వన్ మ్యాన్ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత, వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత then నిర్ణయం అంటే మన నోటిఫికేషన్ ఇద్దామని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని అది ఈ నెలలో వస్తుందని భావిస్తున్నాం. వచ్చిన వెంటనే ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్.
ఎవరు తగ్గించారని ఎవరు చెప్పారు ఎత్తు? నేను ఆస్కింగ్. ఇది ఎట్లుందంటే మీడియా మిత్రులు మీరు ఏమనుకోపోతే, వైజాగ్ వెళ్ళానండి, ప్రెస్ మీట్ పెడుతుంటే ప్రధానమంత్రి గారు వచ్చి చెప్పాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగదని. అరే బాస్, మంత్రి గారు చెప్పారు, డబ్బులు వచ్చినాయి, వర్క్ జరుగుతుంది, ఇంకేం హామీ ఇవ్వాలి నేనా అంటే కేంద్ర ప్రభుత్వం ఎత్తు తగ్గిస్తుంది అని ఇక్కడి నుంచి ప్రకటించిందా?
ఎత్తు తగ్గిస్తుందని చెప్పలేదు, ఎంత ఎత్తు అయితే ప్రకటించింది కదా.
ఒక్క నిమిషం సార్, చాలా స్పష్టంగా ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ అని మేము ఎప్పుడు చెప్తానే ఉన్నాం. ఎంతోమంది ఇరిగేషన్ మంత్రులు కేంద్రం నుంచి వచ్చి వాళ్ళు అదే చెప్పారు. ఎత్తు తగ్గించి తగ్గించాలని ప్రయత్నించింది వైకాపా ప్రభుత్వం. ఎందుకంటే ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఎగ్గొట్టచ్చు, అవసరం లేదని వాళ్ళు ప్రయత్నించారు. కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా forty five point seven contour లెవెల్కి కట్టుబడి ఉన్నాము.
అంటే రెండో దశ రెండో దశ ఉంటుందా సార్? పోలవరం రెండో దశ ఉంటుందా?
There is only one one sir, there is one phase, there is only one phase.
మొదటి దశ అయితే forty one point eight five central government ప్రకటించింది కదా sir.
Central government ఏం ప్రకటించలేదు. రాష్ట్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్ట్ని రెండు విడతలు చేస్తాము అని గత ప్రభుత్వం చెప్పింది, వైకాపా ప్రభుత్వం చెప్పింది.
గత ప్రభుత్వం
ఆనాటి, ఒక నిమిషం అండి పూర్తి చేయండి. ఆనాటి ఇరిగేషన్ మంత్రి చెప్పాడు, కేంద్ర ప్రభుత్వం చెప్పలేదు. కేంద్ర ప్రభుత్వం goes by what state government says boss. ఎందుకంటే ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ రాష్ట్ర ప్రభుత్వం. ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్కి మేము కట్టుబడి ఉన్నాం. మీకు ఎలాంటి డౌట్ వస్తుంది దాంట్లో? ఎలాంటి డౌట్ వస్తుంది
వంచన, మోసం, దగ ఇది కూటమి యొక్క ధర్మం అని ఆయన అంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి.
దేనిపైనండి
ప్రజలను వంచారని, దగా చేశారని, మోసం చేశారని.
స్వామి? ఈరోజు మేము పరదాలు కట్టుకుని తిరగట్లేదు ఆయనలాగా. ఆయనలాగా ముఖ్యమంత్రి గారి ఇంటి చుట్టూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకుని బతకట్లేదు మేము. ప్రజాప్రతినిధులు కానీ, సంఘాలు కానీ, ప్రజలు కానీ వచ్చి కలిసిదానికి అద్భుతమైన అవకాశం మేము కల్పిస్తున్నాం. నిరంతరం ప్రజల్లో ఉంటున్నాం. గతంలో ఏ ప్రభు గత ప్రభుత్వంలో జరిగిన విధంగా ప్రజా దర్బార్లు పెట్టుకుంటున్నాం. ప్రజల సమస్యలు మేము పరిష్కరించడానికి అహర్నిశలు కష్టపడుతున్నాం. ఈ రోజు ఆయన ఆ మాటలు చెప్తే నిజంగానే చాలా ఆశ్చర్యంగా ఉంది. ప్రతిపక్షంకి వచ్చిన తర్వాత కూడా ఆయన సొంత కార్యకర్తలను కలవట్లేదండి. ప్రజలను వదిలేండి, సొంత కార్యకర్తలను కలవట్లే. ప్రతిపక్షానికి వచ్చి తొమ్మిది నెలలు అయింది. మళ్ళీ ఆయన మాకు నీతులు చెప్తే ఎంత అన్యాయం స్వామి.
సార్ సార్ చిన్న క్వశ్చన్ అంటే గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ సందర్భంగా మొన్న కొంత గందరగోళం వచ్చింది సార్. ఆ రోజు అభ్యర్థులేమో ప్రభుత్వమేమో లేదని చెప్పింది, కానీ ఏపీపీఎస్సీ ఉందని కొంత ఆ రోజు గందరగోళం జరిగింది. అసలు ఏం జరిగింది సార్? కొంత కన్ఫ్యూజన్ ఇంకా అభ్యర్థుల్లో ఉంది సార్.
ఎగ్జామ్ అయిపోయింది కదండి, ఎగ్జామ్ అయిపోయింది కదమ్మా.
సార్ ఆ రోజు జరిగింది.
ప్రభుత్వం పైన ఉన్న బాధ్యత ఆ రోజు లేదు ఇట్లా అడుగుతున్నారు, టైం కావాలని అడుగుతున్నారని మేము లెటర్ కూడా రాసాం. ఏపీపీఎస్సీ చైర్మన్ గారు లేదు, యాజ్ పర్ షెడ్యూల్ మేము నిర్వహిస్తాం, మేము ముందరికి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. It is a constitutional body. Chairman గారు నియమించే అధికారం ప్రభుత్వానికి ఉన్న తర్వాత ఉంది తప్ప తర్వాత వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు as a independent body they are taking decisions, just like election commission. No అయిపోయిందా? షూర్, ఓకేనా? Thank you very much. జై హింద్.
ఏ నువ్వు తీయి. ఏ బాబు సీను కేబుల్ the.